शाकाहार जगत के, पिरामिड जगत के, पितामह पत्री जी की, पितामह पत्री जी के, सिद्धेश्वर पिरामिड के, महेश्वर महा पिरामिड के, पत्री जी जन्म स्थल की, पत्री जी शक्ति स्थल की, ज्ञान जगत मास पत्रिका के, द्वारका निवास के, टीएमसी चैनल के, टीएमसी चैनल के, जन्म स्थल के, शक्ति स्थल के, महेश्वर మహా పిరమిడ్ के, సిద్ధేశ్వర పిరమిడ్ के, ధ్యానయోగులందరికీ।
రైట్.
ఆకులు తిన్న మేక కొండలెక్కుతుంటే, ఆకులు తిన్న మేక కొండలెక్కుతుంటే, ఆకులు తిన్న మేక కొండలెక్కుతుంటే, అందుకే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో. జీవహింస, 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 జీవహింస. ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు మన పాపాలే, మన పాపాలే, పెద్ద పెద్ద పాపాలే, రకరకాల పాపాలే, రకరకాల పాపాలే. పాపాలే లేకుంటే, పాపాలే లేకుంటే, అందుకే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో. జీవహింస, జీవహింస చేయాలి, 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 కట్టాలి, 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 కట్టాలి.
ఇంటింట ధ్యానం, ఇంటింట ధ్యానం, ఊరంత ధ్యానం, ఊరంత ధ్యానం, ఊరంత ధ్యానం. ధ్యాన జగత్కే, శాకాహార జగత్కే, పిరమిడ్ జగత్కే, పితామహ పత్రిజీకి, పితామహ పత్రిజీకి, నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ కి, జన్మస్థలికి, పత్రిజీ జన్మస్థలికి, పత్రిజీ శక్తి స్థలికి, పత్రిజీ శక్తి స్థలికి, మహేశ్వర మహా పిరమిడ్ కి, మహేశ్వర మహా పిరమిడ్ కి, ద్వారకా నివాస్ కి, ద్వారకా నివాస్ కి, టిఎంసి ఛానల్ కి, టిఎంసి ఛానల్ కి.
ధ్యాన జగత్ మాస పత్రికకి, ధ్యాన జగత్ మాస పత్రికకి, నలభై ఒక్క రోజుల విజయోత్సవ సంబరాలకి నికాల్పూర్ గ్రామస్తులందరికీ, నికాల్పూర్ గ్రామస్తులందరికీ, నికాల్పూర్ గ్రామ దేవతలందరికీ, నికాల్పూర్ గ్రామ దేవతలందరికీ, ఇక్కడికి వచ్చిన ధ్యాన యోగులందరికీ, ఇక్కడికి వచ్చిన ధ్యాన యోగులందరికీ, నిజామాబాద్ ధ్యాన యోగులందరికీ, ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, పితామహ పత్రిజీకి, పితామహ పత్రిజీకి, పితామహ పత్రిజీకి, ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి, పితామహ పత్రిజీకి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, నికాల్పూర్ గ్రామస్తులకి, ఈనాటి కార్యక్రమానికి వచ్చిన మాస్టర్లందరికీ అందరికీ thank you.
నీవు వెళ్ళు దారులలో ఒడిదొడుకులు ఎదురైనా ఆపివేయకు ఓ నేస్తం, నీ గమ్యం చేరే వరకు. నీవు చేయు ధ్యానములో నొప్పులెన్ని అనిపించినా పట్టు వదలకో నేస్తం.
గిరివరధారే వనమాలే మురళీధారే గోవర్ధన గిరివరధారే
వనమాలే మురళీధారే గోవర్ధన గిరివరధారే
నిత నిత కర మాకన చోరి గోపి మనహారే నిత నిత కర మాకన చోరి గోపి మనహారే హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద
హరి నారాయణ హరి ఓం
హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం
హరి కేశవ హరి గోవింద నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
ఆవో రే గావో రే గోకుల కే ప్యారే
ఆవో రే గావో రే గోకుల కే ప్యారే
ఆవో రే నాచో రే రాస రచావో రే
ఆవో రే నాచో రే రాస రచావో రే
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం
హరి నారాయణ హరి ఓం
హరి నారాయణ హరి ఓం.
बोलिए కృష్ణ భగవాన్ కి
జై.